విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్యైకం చేతః సరసిజముమానాథ భవతే సుఖేనావస్థాతుం జనయిహ నజానాతి కిమకో. మానవులు నిన్ను పూజించడానికి పువ్వులు అవసరం కదా అనుకుంటారు. అనుకుని ఏం చేశారంటే ఒక ఆయన ఇంతవరకు ఎవరూ శివుడికి సమర్పించని కొత్త పువ్వుతో శివుడిని పూజిద్దాం అనుకున్నట్ట. శివుడికి ఎవరు ఏమని కొత్త పువ్వు ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడో వెతగ్గా వెతగ్గా ఒక లోతైన సరస్సు కనపడింది. ఆ సరస్సు మధ్యలోకి ఇంతవరకు మానవ మాత్రుడు వెళ్ళలేదట. అంత లోతైన సరస్సు దగ్గరికి వెళ్ళి, ఎవరూ ముట్టుకోని సరస్సు దగ్గరికి వెళ్ళి ఆ మధ్యలో ఉన్న పువ్వుని పీకేట. గభీరే కాసారే అంటే లోతైన కాసారం అది. అటువంటి కాసారంలోంచి పువ్వు పట్టుకొచ్చి శివుడి మీద పెట్టి, చూచారా అండి పద్మాకర్ గారు, ఎవ్వరూ తేని స్పెషల్ పువ్వు తెచ్చాను, లేటుగా వచ్చిన లేటెస్ట్ పుష్పం తెచ్చాను, ఈ పువ్వు ఇక్కడ దొరకదండి, నేనే తెచ్చానండి అని అహంకారం అనమాట. అందుకని ఎవరూ తేని పువ్వు తెస్తే అది గొప్ప. చాలా మంది లక్షణం అదే. ఏదో పండు పట్టుకొచ్చేవచ్చు కదా, ఈ పండు లాంటి పండు ఎక్కడా దొరకదండో, నేను కాబట్టి తెచ్చాను మీకోసం అంటాడు. ఏ పండైనా ఈ పండు ఎంతో కొంతకాలానికి రాలిపోయేదే, నాకేం కొత్త పండు తీసుకొస్తే ఈ పండు శాశ్వతంగా ఉండేది లేకపోతే పోయేది కాదు. అదొక విచిత్రమైన అహంకారం అనమాట. ఎక్కడా ఎవ్వరూ చూడనటువంటి వస్తువులు చూడాలి కోరిక. అందుకని లోతైన చెరువు దగ్గరికి వెళ్ళి ఒకడు పువ్వు తెస్తాడు. ఇంకొకడు విశతి విజనే ఘోర విపినే, ఎవరూ ప్రవేశించడానికి వీలుగా దట్టమైన అడవులు ఉంటాయి. ఆ అడవుల్లోకి అడుగు పెట్టలేము, చెట్లన్నీ అల్లి విల్లుకుపోయి ఉంటాయి, అక్కడ పావులు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి. అటువంటి చోట నానాయాత్ర పడి ముళ్ళు గుచ్చుకుంటున్నా సరే, పావులు మీదకొస్తున్నా విసిరి అవతల పారేస్తూ అతి కష్టం మీద ఆ మారుమూల ఉన్నటువంటి చెట్లల్లో ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి ఓ పువ్వు పట్టుకొస్తాడు. ఏమండోయ్, ఆ అడవిలోకి నేను కాబట్టి వెళ్ళి ఈ పువ్వు తెచ్చానండి అంటాడు. పాపం మనం మెచ్చుకోవాలంటే అవునండి మీరు తెచ్చిన పువ్వు ఎక్కడ తెస్తారండి అనాలి. అనకపోతే వాడికి ఇక బెంగే, ఇంత కష్టపడ్డాను కనీసం ఎవడూ నన్ను పొగట్టం లేదంటాడు. ఇంకా విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి, విశాలమైన కొండ ఉందిట, ఆ కొండపైకి ఎక్కడమే ఎవడి వల్ల కాదు. అటువంటి కొండ మీదకి నానా యాతన పడి పెద్ద కొండ పాక్కుంటూ పాక్కుంటూ నిలువెత్తునున్న కొండ మీదకి ఎక్కుతాడు అనమాట. ఎందుకంటే ఆ కొండ మీద చివరుందో పువ్వు, మామూలుగా ఎవడు ఎక్కలేడు అసలు ఆ కొండ మీద. హెలికాప్టర్లు కూడా వెళ్ళవు, పెడితే దానికి ఢీకొట్టి కింద పడిపోతాయి. ఆ తర్వాత ఏదో గుట్ట మీద పడి మన ఎముకలు కనపడవు. అటువంటి కొండ మీదకి ఎక్కుతాడు వీడు. ఎక్కి ఓ పువ్వు పీకుతాడు. అయ్యో బాబోయ్ ఎంత కష్టపడిపోయారు బాబోయ్ అనుకుని వచ్చి, గురువుగారండి ఈ పువ్వు కొండ మీదకి వెళ్ళి కష్టపడి పీకి పట్టుకొచ్చిన పువ్వు అండి, ఇది ఎక్కడా దొరకదండి అంటాడు. ఇది స్పెషల్ ఫ్లవర్. ఈ విధంగా లోతైన చెరువులు, మానవ మాత్రుడు చొరబడడానికి వీలు కాని అడవులు, పెద్ద పెద్ద కొండలు, ఇన్ని చోట్లకు వెళ్ళి జడమతి, అంతగా పెద్దగా అవగాహన లేని మందబుద్ధి అయినటువంటి వాడు పువ్వు కోసం పెడతాడు. వాడు తక్కువ అంటారు అక్కడ, అసలు పువ్వు ఒకటి ఉంది, దాన్ని మర్చిపోయి వీటి కోసం పెడుతున్నాడు కాబట్టి ఆ మాట అన్నాడు. అవి తేవడం తప్పండలేదు సుమా. మనస్సు అనేది అన్నిటికంటే గొప్ప పుష్పం. ప్రతి వ్యక్తికి వాడి హృదయం ఒక గొప్ప పువ్వు. ఈ మనస్సు అనే పద్మం సమర్పించకపోతే ఇవన్నీ ఇచ్చినా వ్యర్థం. ఇది ఇస్తే అసలు అవి ఇవ్వక్కర్లేదు. అన్నిటికంటే మనస్సు గొప్పది. అంటే అంతరార్థం ఏమిటి? నువ్వు పూజ చేసినంతసేపు నీ మనస్సు ఆ శివుడి మీదే లగ్నం అవ్వాలి. మనస్సు అన్ని చోట్ల తిరుగుతుంది అనుకోండి, పావు తక్కువ 8 అయ్యింది, 5 నిమిషాలు తక్కువ 8 అయ్యింది, నిన్నేమో 8:20 దాకా లాగేశాడు దుర్మార్గుడు, ఇవాళన్నా 8:10 వదులుతాడా లేదా, చక్కగా శుక్రవారం పూట పెసరట్టు ఉప్మా వేయమన్నాను మావిడ్ని అని అనుకుంటే ఇక నీకు పురాణం మీద ఉపయోగం ఉంది? పోనీ పెసరట్టు గుర్తుకు రాకపోయినా సరే, అయ్యి బాబోయ్ సనత్ నగర్ వెళ్ళాలి, అది కూడా మెట్రోలో వెళ్ళాలి, 8:15 వదిలేస్తే బాగుండని ఊహ వచ్చిందనుకోండి, ఇక నీ పురాణం కాస్త వెళ్ళిపోవట్లా, ఎంత కష్టమైపోతుంది. కానీ ఏదో రకంగా మనస్సు చెదురుతూనే ఉంటుంది. మీరు ఎన్ని చెప్పండి, మనస్ఫూర్తిగా మీరు గుండెల మీద చేసుకుని, ఏమండి ఈ మొత్తం పురాణములో ఒక్క క్షణము కూడా మా మనస్సు పక్కకి వెళ్ళలేదు, ఇక్కడే లగ్నం అయ్యింది అన్నవాడు చేస్తాడు ఒక్కడైనా, నేను చాలా సంతోషపడిపోతాను. నిజాయితీ పరులు, అధర్మ పరులు లేరని నేను ఇప్పుడు నిజంగా మీకోసం క్లాప్స్ కొట్టాను. ఎంత కష్టం ఇది, ఎందుకంటే కనీసం సింగిల్ మినిట్ అయినా ఒక సెకండ్ అయినా మన మనస్సు పక్కకి పెడుతుంది అనమాట. మంచివాడు కనుక ఎత్తలేదు ఎవరును. కొన్ని చోట్ల అందరూ ఎత్తేశారు. ఏమన్నా అంటే అందరూ వినేసేవాడు శ్రద్ధగా, అందరూ నిజంగా శ్రద్ధగా వింటే ఇక్కడికి విమానం వచ్చేది కైలాసం నుంచి. మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా విమానం గ్యారంటీగా రావడం ఖాయం. కానీ మన మనస్సు అలా ఉండదు. ఎందుకని ఈ మనస్సు కోతి అటు ఇటు ఇటు అటు చిక్కు చిక్కు అని పెడుతుంది అనమాట. అందులో పురాణం చెబుతుంటే కావాలి పక్క వచ్చి కబుర్లు చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంకా మన మనస్సు అక్కడ ఎక్కడ లగ్నం అవుతుంది? కాబట్టి ఇటువంటి వాళ్ళకి అంత తేలిగ్గా ముక్తి రాదు. అందువల్ల ఏమన్నాడంటే, నాయనా పూజ చేస్తున్నది ఒక గంటో అరగంటో కొంతసేపు అయినా నీ మనస్సు లగ్నం చెయ్యి. మనస్సు లగ్నం చేస్తేనే శివుడి పూజ నీకు ఉపయోగపడుతుంది. ఈ మనస్సు అక్కడే నిక్షిప్తం చేయటాన్నే మనఃపద్మము అంటారు. ఇది లేకపోతే ఈ ఎన్ని పువ్వులు ఇస్తే ఉపయోగం ఏంటి? ఈ లౌకికమైన పువ్వులు, భౌతికమైన పువ్వులు, బయట పువ్వులు మనల్ని ఏమి అనుగ్రహించవు. అవి అనుగ్రహించాలంటే నీ దృష్టి అక్కడే ఉండాలి. శివాయ నమః ఏకబిల్వం సమర్పయామి. ఎరా ఏం చేస్తున్నారా? శివాయ నమః ఇంకో బిల్వం సమర్పయామి. ఏమి దిక్కుమాలదని ఎంతవరకు కాఫీ ఇవ్వలేదేమిటి? శివాయ నమః మరో బిల్వం సమర్పయామి. అయ్య రామచంద్ర ప్రభు, ఈ పనివాళ్ళు టైంకి రారు కదా. అమ్మో టైం అయిపోయింది ఆఫీస్కి. ఇన్ని రకాల యావగేషన్స్ పెట్టుకుంటే ఇంక ఈ మనస్సు అనే పద్మం అక్కడెక్కడుంది? పద్మం కాదు, ఇది చర్మం అయిపోయింది.
ఇది కపట పూజ అయిపోయింది. అప్పుడు వాడికి ఆ పూజ వల్ల ఉపయోగం లేదు. అందుకని ఏం చేయాలన్నమాట, పూర్తిగా మనస్సు అక్కడే లగ్నం చెయ్యాలి. అలా లగ్నం చేస్తే ఈ పుష్ప పూజ పవిత్రమవుతుంది. ఈ పువ్వులు పరమాత్మ సేకరిస్తాడు. అలాగని పువ్వులు మానేయమని కాదు, పువ్వులు తెండి, అన్నీ తేవాలి, ఇది కూడా అక్కడ పెట్టండి, ఈ రెండు కలిపితే పూజ పూర్తి అవుతుంది. అందుకని పూర్వకాలంలో గండముల నుండి బయటపడడానికి తెల్లని పువ్వులతో మనస్సు లగ్నం చేసి అర్చన చేసేవారు. లేకపోతే ఎలాగో మనస్సు ఉండనే ఉందనుకోండి. ఈ రాజుగారు మల్లీ పుష్పాలతో పూజించారనమాట. ఇన్నిసార్లు ఎందుకు చెప్తానంటే మల్లీ పుష్పాలని అపమృత్యు భయము తొలగిస్తుంది. ఈ రోగములు మన జోలికి రావు. మీరు భీమేశ్వర పురాణం విన్నారు నా దగ్గర, కాశీఖండం విన్నారు. అందులో గొప్ప పద్యం గుర్తుందా మీకు? అగస్త్య మహర్షి దగ్గరికి దక్షారామానికి వ్యాసుడు వచ్చాడు కాశీ నుంచి. రాగానే అగస్త్యుడు ఆయన కూర్చోబెట్టి ఏమన్నాడు? కాళీనందన కంఠే కాలుర శరములకు విరులు కల్పించునుకో లీలావనాంతరములను మాలోపాముద్ర ఈడిన మల్లీ వల్లుల్. వ్యాస, నువ్వు కాశీ నుంచి ఇక్కడికి వచ్చావు, మేం కాశీ నుంచి ఎప్పుడో వచ్చేసి ఇక్కడే ఉండిపోయాం, ఎందుకంటే మేము బరువుగా ఉన్నామని, వింధ్యపర్వతాన్ని అడతడమని మమ్మల్ని ఇక్కడ పంపేశాడు శివుడు. శివానుగ్రహం లేక ఇక్కడికి వచ్చాం. అప్పటి నుంచి కాశీలో ఎలా ఉందో మా ఆశ్రమం తెలియటం లేదు, మా ఆశ్రమం ఎవడన్నా కొట్టేశాడో లేదో తెలియదు, ఇంత కబ్జాలు కదా, అందరూ ఆక్రమించారేమో. అయినా అక్కడ మా పూల తోట ఉందా, మా పూల తోటలో మా లోపాముద్ర ఈడిన మల్లీ వల్లుల్, మా లోపాముద్ర మల్లె తీగలు నాటింది, ఈ మల్లె తీగలకి పువ్వులు పూస్తున్నాయా, ఈ పువ్వులతో దండలు గుచ్చి శివుడికి, గణపతికి, కుమారస్వామికి అందరూ పూజలు చేస్తున్నారా లేదా అంటే మా లోపాముద్ర నాటిన మల్లె పూలు, మల్లె పువ్వులు వాళ్ళ పూజలకి సరిపోతాయా లేదా, లేదా బయట నుంచి కొనాల్సి వస్తుందా అన్నాడు ఆయన. ఏం మిగతా ఎన్నో ఉండగా మా లోపాముద్ర ఈడిన మల్లీ వల్లులని కేవలం మల్లె తీగలు మాత్రమే ఎందుకు ఎన్నాడండి? చాలా పుష్పాలు అక్కడున్నాయి, ఇంకా చామంతికలు ఉన్నాయి, బంతి పువ్వులు మొక్కలు నాటాడు, కనకాంబరాలు ఉన్నాయి, ఇంకేవో అంబరాలు ఉన్నాయి. ఇవన్నీ కాకుండా ఇది ఒక్కటి ఎందుకు ఎత్తాడని చాలా మందికి అనుమానం. కారణం, మల్లె పువ్వులతో పూజ చేస్తే ఆదివ్యాధులు రావు, అపమృత్యువు రాదు. అది లోకానికి చెప్పడానికి స్పెషల్గా ఆ పువ్వుని ఎన్నుకున్నాడు. అందుకని వీలున్నప్పుడల్లా మల్లె పువ్వులతో పూజించాలన్నమాట. మళ్ళీ హైబ్రిడ్ పువ్వులు కాకుండా వీలుంటే చక్కగా మంచి పువ్వులు, సహజ సిద్ధమైన పువ్వులతో పూజిస్తాడు. బొండు మల్లెలు ఉంటాయి, చక్కగా అడవుల్లో పోస్తాయి. శ్రీశైలారణ్యాల్లో ఇంతంత పువ్వులు ఉంటాయండి, బొండు మల్లెలు, చెట్లు మల్లె తీగలకు పోస్తాయి. అవి ఎంత బాగుంటాయో. ఆ బొండు మల్లెలంటే శివుడికి చాలా ఇష్టమట. పండు వెన్నెలల బొండు మల్లియలు గుండెలోన విరిసే, ఎంత అందమైన పాటలు రాస్తున్నారు అడవులు. బొండు మల్లెలు అండల్లో అందం అనమాట.
ఇంతింత మల్లెపూలు కూడా ఉంటాయి అనుకోండి. కొంతమంది మల్లెపూలు తెస్తారు, అసలు మల్లెపువ్వు వదిలేదు, పిల్లి పువ్వు వదిలేదు. అలా కాకుండా కాస్త సువాసనతో కూడిన పువ్వులు ఆయనకి ఇవ్వాలి. అవి ఇస్తున్నాడు చేతుడు. కింకరులు చూచారు. ప్రాణం తీద్దామని ఆ మందిరంలోకి అడుగు పెడుతూ ఉంటే ఆ మందిరంలో నుంచి అగ్నిజ్వాలలు వచ్చి యమభట్టులు కాళ్ళు కాల్చబోయాయి. అమ్మ బాబోయ్ అని యమభట్లు వెంటనే కాళ్ళు వెనక్కి తీసుకున్నారు. లోపలికి వెళితే కాలి బూడిదైపోయేవాళ్ళం. పూర్వం మార్కండేయుడి దగ్గరికి వెళ్ళాం, చావు దెబ్బలు తిన్నాం. అప్పుడు యమధర్మరాజు గారు నేను వస్తానన్నాడు. ఏమైంది, మన రాజుగారు కూడా డక్కులో శూలం దగ్గర కింద పడిపోయాడు, మనకెందుకు వచ్చింది అనుకునే వాళ్ళు దూరం నుంచి 2-3 సార్లు చూశారు. ఆ లోపల నుంచి అగ్నిజ్వాలలు వస్తున్నాయి. పైగా వీళ్ళకు కూడా ఆనందం ఎక్కువైపోయింది ఆ పూజ చూస్తే. యమకింకర్లు కూడా జాలి కలిగిన వాళ్లే. శివ పూజ చేస్తున్న రాజును చూడగానే ప్రాణం తీయటం పక్కన పెట్టి వచ్చిన డ్యూటీ మర్చిపోయి వీళ్ళు కూడా దూరం నుంచి పువ్వులు స్ఫటికలింగం మీద విసురుతూ ఓం శివాయ నమః, చంద్రశేఖరాయ నమః అంటూ ఆయన్ని పూజించడం మొదలెట్టారు. ఎప్పటికీ యమకింకర్లు రాకపోతే యముడికి అనుమానం వచ్చింది. ఆయనే స్వయముగా ఆయన వాహనం దున్నపోతు మీద వచ్చాడు. ఆయన స్పెషల్ వెహికల్ అది. ఇక అది వచ్చిందంటే ఎవడు అడ్డం కొట్టలేడు. దానికి ట్రాఫిక్ రూల్స్ ఉండవు. చూడండి, కావాలంటే ఈ సిగ్నల్స్ ఏమన్నా ఆయన ఆపుతాయేమో. ఏ సిగ్నల్లు ఆయన భగ్నాలు చేయదు సరిగదా. అసలు సిగ్నల్లు భగ్నలు అయ్యి మనం దూకామంటే ఆయన వచ్చి పట్టుకుపోతాడు మనం. అందువల్ల సిగ్నల్ దాటకండి. అడ్డంగా సిగ్నల్ దాటి వెళ్ళారంటే యమధర్మరాజు గారు అక్కడ రెడీగా ఉంటాడు ఆయన వాహనంతో. ఆ తర్వాత మనల్ని పట్టుకుపోతాడు. ఆ యమధర్మరాజు గారి వాహనం దున్నపోతు మెడలో పెద్ద పెద్ద గంటలు ఉంటాయి. ఆ గంటలు ఠంగ్ ఠంగ్ అని మోగుతాయి కండోయ్. పోయే కాలానికి ఒక ఏడాది ముందు నుంచి వినపడతాయట. ఇంకొక ఏడాదిలో మనం పోతామనగా మనకి తెలియకుండానే ఇంట్లో టింగ్ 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 అని గంటల శబ్దం వినపడుతుంది. కొంచెం అబ్జర్వ్ చేయండి ఈసారి. అంటే ఇప్పుడు కాదు, కాస్త ఇంకో 1 ఇయర్లో వెళ్ళిపోతాం అనగా మీ కంగారు లేదు. ఎందుకంటే గురువు గారి పురాణం అన్న వాళ్ళు ఎవరు అపమృత్యువు పొందరు. అందువల్ల శ్రద్ధగా ఉండండి. అదీగాక హాయిగా శివా శివానికి పడుకోండి. ఒక్క రుద్రాక్ష మెడలో వేసుకోండి, అపమృత్యు ఎలా వస్తుంది మీకు. దూరం మే మరణం యువాహ మధునా ధార్యన్న చిత్తే త్వితి శ్రోతవ్యో నిభృతం కృతాంత మహిష గ్రైవేయ ఘంటాధ్వని నైకట్యాత్ ప్రకటోత్కట శ్రమఘటాం అప్రాప్య హిత్వా ద్రుతం జీర్ణాం పర్ణకుటీం విహాయ సుమతి గచ్చేత్ పురీం ధూర్జటే.
కాశీఖండంలో వ్యాసుడు రాసినటువంటిది మనం ఆఖరిని చెప్పుకుంటాం. ఈ కాశీఖండం మొత్తం పురాణాల్లో 63 రోజుల్లో చివరి 9 రోజులు ఇప్పుడు మనం చెప్పుకునే ఈ శ్లోకం ఉన్న కాశీఖండం చెప్పుకుంటాం అన్నమాట. అందులో ఉన్న గొప్ప శ్లోకం ఇది. ఒరే నాయనా, నేను కుర్రవాడిని, ఇప్పట్లో నాకు మృత్యువు లేదు, నేను చావను అని ఎప్పుడూ మనస్సులో అనుకోకు. ఈ కుర్రాడా ముసలాడా అనేది యముడికి అక్కర్లేదు. ఎవడు ఎప్పుడు పోతాడో తెలియదు. వాడికి ఆయువు 10 ఏళ్లకి తీరచ్చు, 25 ఏళ్లకి తీరచ్చు, లేదా 50 ఏళ్లు బ్రతికిన తర్వాత ఆయువు తీరవచ్చు, కొందరు 100 ఏళ్లు బ్రతకచ్చు. కానీ పోయే కాలానికి ముందు నీ పక్కనే ఎప్పుడూ యముడు తిరుగుతాడు గనక ఆయన మెడలో ఉన్న, ఆయన మెడలో కదా, ఆయన వాహనమైన దున్నపోతు మెడలో ఉన్న ఘంటాధ్వని విను, నీ పక్కన వినపడుతూ ఉంటుంది అని ఏమన్నాడు? మహిష గ్రైవేయ ఘంటాధ్వని శ్రోతవ్యో నిభృతం. ఎప్పుడు వింటూ ఉండు. పైగా ఎక్కడ నైకట్యాత్, ఎక్కడ దూరం కూడా కదా, నీ పక్కనే వినపడుతుందిట. నిజంగానండి ఒక ఆయన చెప్పాడు నా దగ్గరకు వచ్చి, రాత్రి పడుకుంటే చాలండి టంగ్ టంగ్ అన్న పక్కన ఎవరో గంట మోయించినట్టు ఉందని, కానీ ఆయన చేత అభిషేకం చేస్తే ఇంకో 2 ఏళ్ళు బతికాడు. ఆ శబ్దం దూరం అయిపోయిందిట. అందరికీ పట్టపోచ యోగం ఆయనకి పట్టింది, ఆయన వినబడింది. అదృష్టవశాత్తు వచ్చాడు. ఈ అభిషేకం రుద్రాభిషేకం అయ్యాక ఘంటాధ్వని ఆగిపోయిందిట. 2 years అయ్యాక మళ్ళీ వెళ్ళిపోయాడు. ఎంతకాలం ఉంటారు ఎవరైనా, పోక తప్పదు కదా. 90 ఏళ్ళు దాటాక కూడా ఇంకా నేనే ఉండాలంటే మిగతా వాళ్ళు ఏమైపోతారు? ఇప్పటికే ఉద్యోగాలు లేక ఇళ్ళు లేక యాత్ర పడుతున్నారు. కాబట్టి వార్ధక్యంలో వెళ్ళడం ధర్మమే. అందువల్ల ఎప్పుడు కూడా మన పక్కన యమధర్మరాజు గారి ఘంటాధ్వని వినపడుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా విను. అలాంటప్పుడు ఏం చేస్తావు? శరీరానికి వార్ధక్యం రాని క్రితమే, కాళ్ళు చేతులు కళ్ళు సరిగ్గా పనిచెయ్యని క్రితమే ఒక్కసారైనా కాశీ వెళ్ళి అక్కడ శివుని దర్శనం చేసుకో. శివుడి దర్శనం చేసుకుంటే వార్ధక్యంలో దుర్మరణం పొందవు అన్నాడు. అక్కడే మరణిస్తే మృత్యువు నీ దగ్గరికి రాదు గనక నువ్వు మోక్షానికి వెడతావు, యముడి వల్ల ఇబ్బంది లేకుండా వెడతావు అన్నాడు ఆయన. ఈ శరీరాన్ని జీర్ణమైన పర్ణకుటి అన్నారు. జీర్ణాం పర్ణకుటి అంటే ఒక ఆయన ఏమో నీ పాత గుడిసె వదిలిళ్ళు అన్నాడు. పాత గుడిసె కాదు, ఇప్పుడు గుడిసెలు లేవు మనకి ఎవరికి. ఈ శరీరం కొంతకాలం పోతే పాడైపోయిన పాత కొంప, తాటాకు పాక, ఇది చిల్లులు పడిపోయింది, మన మాట వినదు. అందుకే మలమూత్రాలు మన మాట వినవు. చీటికి వాటికి 2-3 సార్లు బయటికి పరిగెడుతూ ఉంటారు. తిండి వేళకి తినకపోతే ఇబ్బంది, తింటే ఒక ఇబ్బంది. కాళ్ళు చేతులు వినబడవు, కనబడవు, కదలలేము, చెవులు సక్రమంగా పనిచేయవు, ఆ అనాలి. కళ్ళేమో సరిగ్గా ఇలా చికిలించి చూసినా కనిపించవు. భూతద్దల్లాగా కళ్ళదోడు పెట్టుకున్నప్పటికీ ఎవడ్రా వాడు అనాల్సి వస్తుంది. ఈ స్థితిలో నువ్వు కాశీ ఏం పెడతావు కాబట్టి ఈ స్థితి రావడానికి ముందే కొంచెం ఓపిక ఉన్నప్పుడు పెడితే నడవగలుగుతావు, గుళ్ళోకి వెళ్ళగలుగుతావు, చూడగలుగుతావు, శివలింగాన్ని తరిస్తావు. అందువల్ల వార్ధక్యంలో ఎప్పుడో చచ్చేటప్పుడు వెడదాం అనుకోకుండా కొంచెం వయస్సులో ఉన్నప్పుడే కాశీ వెళ్ళి పంచక్రోశుల యాత్ర చేసుకోరా బాబోయ్ అన్నారు.
సరే, ఏమైతేనే మొత్తం మీద యమధర్మరాజు గారి మెడలో ఉన్నటువంటి, పదే పదే యమధర్మరాజు గారి మెడలో అంటున్నా ఆయన కోపం వస్తుంది మళ్ళీ, యమధర్మరాజు వాహనమైన మహిషం మెడలో ఉన్న ఘంటాధ్వని మనకు వినపడక తప్పదు ఎప్పుడో ఒకప్పుడు. ఆ ఘంట టింగ్ టింగ్ అంటూ ఉండగా యమధర్మరాజు గారి ఏమయ్యారు కింకరులు బింకంతో శంకించక కింకబోని నేను చెప్పినట్టుగా రాజుగారి ప్రాణం తీయకుండా ఏం చేస్తున్నారని హుటాహుటన వచ్చాడు. వచ్చేసరికి రాజుగారు పూజామందిరంలో పూజ చేసుకుంటున్నాడు. యమకింకరులు కూడా బయట నుంచి శివాయ నమః అంటున్నారు. ఒరే, శివ పూజ అక్కడ యమలోకంలో చేసుకోవచ్చురా, అక్కడ మనకు కూడా ఉంది గుడి, యమలోకంలో కూడా గుడి ఉందండి, అక్కడికి యాత్రకు తీసుకెళ్ళండి మిమ్మల్ని, బాగుండదు. భూలోకంలో యాత్రలు చాలు, అక్కడికి యాత్రకు తీసుకెళ్లాలంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. పరమ పుణ్యాత్ములు తప్ప ఈ మామూలు ఆర్గనైజర్స్ వల్ల కాదు అక్కడికి. వీళ్ళు ముందుగా నాకంటే ముందు స్పెషల్గా వెళ్ళలేరు, వెళ్ళకూడదు కూడా. అక్కడికి వెళ్ళి ఆర్గనైజ్ చేసి రూములు బుక్ చేయడం అంటే ఎంత కష్టం అండి. ఒక్క నేను మాత్రమే కావాలంటే మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి తిరిగి భూలోకానికి తీసుకురాగలను. అలా ఎవరు పడితే వాళ్ళు వెళ్ళొద్దు. అందువల్ల మీరు ఎప్పుడన్నా గురువు గారు యమధర్మరాజు గారు కూడా ఒక లింగం ప్రతిష్ఠించారట యమలోకంలో, అది ఎక్కడుందో ఒక్కసారి తీసుకెళ్ళండి అని అడక్కండి. కాశీకి వెళదాం, ఉజ్జయిని వెళదాం, ద్వారక వెళదాం, మధుర వెళదాం, లేకపోతే అదేదో చార్ధామ యాత్రకు వెళదాం, పూరి జగన్నాథం పెడదాం. ఇక్కడున్న వాటితో సంతోషపడండి, అంతేనా? అందువల్ల ఆయన ఏమన్నాడు యమధర్మరాజు గారు, ఒరే మన లోకంలోనే ఒక శివాలయం ప్రతిష్ఠించుకున్నాం, శివుణ్ణి పూజిస్తున్నాం, ఆయన పేరు కృతాంతేశ్వరుడు. కృతాంతుడు అంటే యముడు, యమ ప్రతిష్ఠిత లింగం కనుక కృతాంతేశ్వర లింగం. అక్కడికొచ్చి శివభజన చేయక ఇక్కడ రాజుగారి ప్రాణం తీయమంటే ఆయన ప్రాణం తీయకుండా ఆయనతో పాటు మీరు పూజ చేస్తున్నారు ఏమిటనగా, మహాత్మా మీరు వచ్చారా అండి, అయితే మాకు కష్టం తొలగిందండి, మేము ఆయన పూజా మందిరంలో అడుగు పెడుతుంటే అక్కడి నుంచి భగభగ అగ్నిజ్వాలలు బయటకు వచ్చాయండి, ఆ మంటలు మమ్మల్ని కాల్చబోయాయండి, ఎందుకైనా మంచిదని బతుకు జీవుడని వెనక్కి వచ్చామండి, లేకపోతే ఏమైపోదు మేము, మా వల్ల కాదండి అన్నారు. పిరికి సన్నాసులారా నేను పెడతానని ఆయన లోపలికి వెళ్ళబోయాడు. మళ్ళీ భగ్గుమని మంట వచ్చింది, ఈయన కాలిపోయాడు, హడిలిపోయి వెనక్కి వచ్చేశాడు. యమధర్మరాజు గారు ఈసారి కొంచెం జాగ్రత్త పడ్డాడండి, పాత దెబ్బ ఒకటి ఉంది, అందుకని ఆ మచ్చ ఇంకా అలాగే ఉంది, అందుకని అమ్మ బాబో ఎందుకు వచ్చిందని వెనక్కి వచ్చాడు. వీళ్ళంతా ఇలా వెనక్కి వచ్చిన సమయంలో ఇప్పుడు మృత్యుదేవత వచ్చింది, కాలుడు. ఇక యముడు కూడా ప్రాణం తీయకపోతే ఇక డైరెక్ట్గా మృత్యువే రావాలి అక్కడికి. సాధారణంగా యముడు రాడు, యముడే వచ్చాడు, అయినా ప్రాణం తీరైపోయాడు. అందుకని కాలుడు వచ్చాడనమాట. నల్లని శరీరంతో కోరలతో ఉంటుంది ఆ మృత్యుదేవత. దాన్ని కాలుడని పిలుస్తారు, మృత్యుదేవత అని పిలుస్తారు. ఒక్కొక్కప్పుడు పురుష రూపంలో, ఒక్కొక్కప్పుడు స్త్రీ రూపంలో ఉంటుంది. అమ్మ బాబోయ్, దాన్ని చూస్తే మనం బతకంట. అది ఎలా ఉంటుందో చూపించండి అని అడక్కండి మీరు. అడిగిన తర్వాత ఇక పురాణం వినే అవకాశం ఉండదు. కాబట్టి కీప్ క్వైట్ అన్నారు. ఎప్పుడు దాన్ని చూపించమని అడగకూడదు. ఎందుకంటే ఇలాంటి కుర్రవాళ్ళు అప్పుడప్పుడు ప్రశ్నిస్తుంటారు, గురువు గారు ఒక్కసారి నేను చూడొచ్చా అని. వద్దు నాయన, శివుణ్ణి చూడాలని కోరుకో, మృత్యుదేవత మనకెందుకు.
ఇప్పుడు ఆ మృత్యుదేవత నల్లని శరీరంతో, ఎర్రని కన్నులతో, పెద్ద పెద్ద కోరలతో, భయంకరాకారంతో వచ్చింది. అటువంటి ఆ మృత్యుదేవత కాలుడొచ్చి, యమధర్మరాజా, నీవు నీ కింకరులు ఈ శ్వేతుడి ప్రాణం ఎందుకు తీయటం లేదనగా, శ్వేతుడు శివపూజ చేస్తున్నాడు, లోపల కడితే మేము శవాలయ్యేటట్టున్నాం, ఎందుకు వచ్చింది? శివుడు ఒకసారి ఎడంకాలతో తన్ని శూలంతో పొడిచాడు, ఇప్పటివరకు ఇంకా మచ్చలాగే ఉండిపోయింది, ఆపరేషన్ చేసి అతికించినా కూడాను, అందువల్ల నేను వెళ్ళనన్నాడు యముడు. యమకింకరులు అమ్మో అన్నారు. అప్పుడు కాలుడు నవ్వి, నేను శివుడి నుంచి పుట్టిన మృత్యుదేవతని, నన్నెవరేం చేస్తారు, నేనే లోపల కడతానని అమాంతంగా వెళ్ళాడు. శ్వేతుడు అప్పుడే శివలింగం మీద పుష్పాల హారం పెట్టి లింగమును ప్రేమగా చందనం పూసి నిమురుతున్నట్టు, గంధం పూసి. ఆయనకి చందనం అంటే చాలా ఇష్టం కదా, చందన గంధ సులేపిత లింగం అది. ఆ సమయంలో ఈయన వెళ్ళాడు. వెళ్ళి ఏమాయి శివ పూజ చేసినా నిన్ను చంపక తప్పదా, నేను ముట్టుకోపోయాట. ఇంకేముంది, ఆ శివలింగంలోంచి వికృతాకారంతో, భయంకర వికృతాకారంతో, వికటాట్టహాసంతో ఈశ్వరుడు పుట్టుకొచ్చాడు. వెంటనే మూడవ కన్ను తెరిచాడు. ఆ కళ్లల్లో నుంచి అగ్నిజ్వాలలు వచ్చాయి. చూస్తూ ఉండగా మృత్యుదేవత కాలుడు కాలి పిడికెడు బూడిదైపోయాడు అక్కడ. కానీ చిత్రం ఏంటో తెలిసిన, శివలింగానికి గంధం పూస్తున్నవాడు, ఈ పువ్వులు వేసినటువంటి వాడు అయిన శ్వేతుడికి ఈ మృత్యుదేవత రావడం తెలియదు, శివుడు అందులోంచి బయటికి రావడమూ తెలియదు, వాడు బూడిదవడం ఏమీ తెలియదు. ఆయన మాత్రం మామూలుగా గంధం పూస్తూనే అలాగే అంటున్నాడు అనమాట, చంద్రశేఖర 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 పాహిమాం అంటూనే ఉన్నాడు ఆయన. అంటే అసలు ఏం తెలియలేదు. వెంటనే అక్కడికి దేవతలు వచ్చారు హాహాకారాలు చేసుకుంటూ. విష్ణు వచ్చాడు, బ్రహ్మ వచ్చాడు, ఇంకా బయట ఉన్న యముడైతే వణికిపోతున్నాడు. వీళ్ళందరూ రావడంతో ఈశ్వరుణ్ణి భక్తితో ప్రార్థించారట. ఆయన మూడవ కన్నులోంచి ఇంకా అగ్ని అలా వస్తూనే ఉంది. అందుకని వాడు భయపడిపోయి, మహాత్మా శంకర, కోపాన్ని ఉపసంహరించుకో శంకర, భక్త మానస వశంకర దుష్ట మదాసురేంద్రణ శంకర పాండు నీల రుచి శంకర వర్ణ నిజాంగ భోగిరాట్ కంకణ పార్వతీ హృదయ కైరవ కైరవ మిత్ర యోగి హృత్పంకజ పంకజాప్త జయ తాండవ ఖేళన భక్త పాలన. శంకర, నువ్వు భక్తుల మనస్సులను వశం చేసుకున్నవాడివి, దుష్టులైన అహంకారంతో ఉండే రాక్షసులను నాశనం చేస్తావు. విషం తాగటం వల్ల నీ కంఠం ఇక్కడ నలుపు, మిగతా అంతా తెల్లగా ఉంది, తెలుపు నలుపు రంగులతో ఉన్నవాడివి. నీ శరీర అవయవాలన్నింటినీ పాములతో కప్పుకున్నవాడివి, నీకు సర్పములే ఆభరణములు. పార్వతీదేవి హృదయం కలువ, ఆ కలువ పువ్వుని వికసింపచేసే చంద్రుడివి నువ్వు. యోగుల హృదయములు తామర పువ్వులు, ఆ యోగుల హృదయములనే తామర పువ్వులను వికసింపచేసే తామర పువ్వుల బంధువు అయిన సూర్యుడివి నువ్వు. తాండవ ఖేళన భక్తపాలన మహాత్మా, నువ్వే లోక సంరక్షణ కోసం ఈ లోకాలను సృష్టించి పుట్టడం, పెరగడం, నశించటం అనే ఒక ప్రక్రియ పెట్టావు. ఈ మృత్యువుని మృత్యువుని చేసుకున్నావు, మృత్యువుని ప్రాణం తీయమన్నావు, యముణ్ణి పాపాత్ముల్ని శిక్షించమన్నావు, పుణ్యాత్ముల్ని స్వర్గాది లోకాలకి పొమ్మన్నావు. అన్నిటికంటే మహాపుణ్యం చేస్తే నీ లోకానికో నా లోకానికో ఇంకో లోకానికో పొమ్మన్నావు. ఈ శిక్షణ, ఈ క్రమశిక్షణ ఇప్పుడు తప్పకూడదు కదా. కేవలం తన ధర్మాన్ని నిర్వహించాడు కాలుడు అనగా అప్పుడు శివుడు చిరునవ్వు నవ్వి కన్ను లోపలికి లాక్కొని, నేను ధర్మమును నిర్వహించటం వల్ల వాడిని చంపలేదు, అతనికి చాలాసార్లు చెప్పాను, అతనికే కాదు యముడికి చెప్పాను, పరమ నిష్ఠాగరిష్ఠులై సర్వము మర్చిపోయి నన్ను పూజించే నా భక్తుల జోలికి రావద్దు అని హెచ్చరించాను. అది పెడచెవిని పెట్టారు వాళ్ళు, అందుకే ఈ శిక్ష అనుభవించారు. ఇప్పుడు నేనేం చేయలేను, ఎందుకంటే నీవన్నమాట అన్నట్టే విష్ణువుతో. విష్ణువు ఒకసారి అంబరీషుడితో ఏమన్నాడు? అంబరీషుడు దుర్వాసుడిని భోజనాన్ని పిలిచాడు. అంబరీషుడు భోజనం పెట్టడానికి దుర్వాసుడిని పిలిస్తే దుర్వాసుడు చాలా ఆలస్యంగా వచ్చిన కథ అంతా తెలుసున్న కథే. ఈలోపు ఏకాదశి వ్రతం పూర్తయిపోతుంది, ద్వాదశి గడియలు దాటిపోతున్నాయని పాపం కాసి నీళ్లు తాగాడు అంబరీషుడు. అంతకంటే అపచారం చేశాడండి. కుడుచుటయును కాదు, కుడువకుంటయు కాదు, సలిల భక్షణంబు సమ్మతమ్ము, తినడము కాదు, తినకుండా ఉండడము కాదు. కాబట్టి ద్వాదశి గడియలు దాటకుండా ఏదో ఒకటి తినాలి కనుక నీరు తాగొచ్చని ఓం కేశవాయ స్వాహ కొంచెం నీరు తాగాడు. ఇంతలో వచ్చేసాడు దుర్వాసుడు. అతిథిని పిలిచి అన్నం పెట్టకుండా నువ్వు అన్నం తిన్నావా అంటాడు. ఇది అన్నం తినడమా అని ఇంకా చూడండి ఆయన తెగ తిట్టేశాడు, అది తిట్టాడు, ఇది తిట్టాడు, చంపడానికి కృత్యని విసిరాడు. అప్పుడు విష్ణు చక్రం వచ్చి ఆ కృత్యని చంపి దుర్వాసుడు వెంటబడింది. దుర్వాసుడు అన్ని లోకాలు తిరిగి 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 వెళ్ళి తిరిగి వచ్చి అంబరీషుడు కాళ్ళ మీద పడ్డాడు. ఎందుకు పడ్డాడో తెలుసా? ఈ దుర్వాసుడు విష్ణువు దగ్గరికి వెళ్ళి, విష్ణుదేవా నన్ను ఎవరూ రక్షించలేరు, నీ చక్రం నుంచి నీవు తప్ప ఎవరూ రక్షించలేరు, నీ విష్ణు చక్రం నన్ను చంపుతోంది కాపాడంటే, ఇప్పుడు అది నా చక్రం కాదు, అంబరీషుడికి ఇచ్చాను, నువ్వు భక్తుడికి అపచారం చేసావు, మళ్ళీ ఆ భక్తుడి కాళ్ళు పట్టుకో, వాడు చెబితేనే చక్రం వింటుంది అన్నట్టే. అదండి మా స్వామివారి లీలలంటే. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి భక్తుల జోలికి వెళితే. అప్పుడు దుర్వాసుడు వచ్చి మళ్ళీ ఆ భక్తుడి కాళ్ళు పట్టుకుంటే ఆ భక్తుడు ఆ చక్రాన్ని ప్రార్థించి నువ్వు వెనక్కెళ్ళు, నువ్వు వెనక్కి వెళ్ళకపోతే నన్ను చంపు అన్నాడు ఏకంగా. చూసారా, అప్పుడు చక్రం వెనక్కి వెళ్ళింది. ఇదే ఇప్పుడు శివుడు అంటున్నాడు, ఆనాడు చక్రం భక్తుడి రక్షణ కోసం వెళ్ళింది, భక్తుడు చెబితే తప్ప వెనక్కి వెళ్ళలేదు. ఇప్పుడు ఈ నా మూడవ కంటి నుంచి వచ్చిన అగ్ని ఈ భక్తుడి కోసం వచ్చింది, ఈ భక్తుడు చెబితే తప్ప ఈ కాలుడు బతకడన్నట్ట. అప్పుడు లేచాడు శ్వేతుడు, ఇదంతా విన్నాడు. దేవతలంతా ఆయన ప్రార్థించారు, యముడు ప్రార్థించాడు, నీ కోసం కాలుణ్ణి భస్మం చేశాడు శివుడు, నువ్వు ప్రార్థించనగా మహాత్మా మహేశ్వర, అసలు నీ కోపం ఎక్కడున్నది, నా కోసం కోపం తెచ్చుకుంటావా తండ్రి, ఈ కాలుణ్ణి తక్షణం బ్రతికించనగా ఆ క్షణమే ఆ బూడిదైపోయిన కాలుడు బతికిపోయాట భక్తుడి వాక్యం వల్ల.
అందువల్ల చూసారా, భగవంతుడి కంటే భక్తులు గొప్పవాళ్ళు. ఆయన బతికాక ఏం జరిగిందో తెలియాలి కదా. మరి మళ్ళీ రేపటి రోజు కార్యక్రమంలో ముచ్చటించుకుందాం. చూస్తుండగా 5 రోజులు గడిచిపోయింది. రేపు 6వ రోజు కూడా యథాప్రకారంగా 6:15కే ప్రారంభమవుతుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.